హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో హై నెక్ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామా. బ్యాక్ సైడ్ ఏమో ఇలా హై నెక్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ ఏమో cross cut with shapebelt, అలాగే త్రీ డాట్స్తో బ్లౌజ్ని అయితే ఎలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఏమో మామూలు roundneck అనమాట. ఈ విధంగా బ్లౌజ్ని కట్ చేయాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకిచ్చిన ఆది బ్లౌజ్లో షోల్డర్ అనేది చాలా బ్రాడ్గా ఉంది, కరెక్ట్గా మిడిల్లో ఒక స్టిచ్ కూడా వేసున్నారు, అంటే భుజాలు జారిపోతున్నాయి అన్నమాట. అందువల్ల మనం ఫుల్ షోల్డర్ తీసుకునేటప్పుడు మనకు వచ్చిన ఆది బ్లౌజ్ కూడా highneckblouse కాబట్టి ఆల్రెడీ భుజాలు జారిపోతున్నాయని చెప్పారు. అందువల్ల రెండు వైపులా ఖర్చుతో సహా ఈ విధంగా చెక్ చేసుకున్నాను. గట్టిగా లాగకూడదు, కరెక్ట్గా ఇలా షోల్డర్ టు షోల్డర్ని ఇలా ప్లేస్ చేసి మనం ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ పదమూడు ముప్పావు ఇంచెస్ ఉంది. అలాగే బ్లౌజ్ పొడవుని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ నడుం దగ్గర చెక్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ ఉంది. మన మెథడ్లో చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇటువైపు చంక క్రింది వైపు నుంచి రెండవ సైడు చంక క్రిందికి ఇలా చెక్ చేసుకుంటే నాకైతే ఇరవైన్నర ఇంచెస్ అంటే నలభై ఒక్క ఇంచెస్ అనమాట. బ్లౌజ్ చెస్ట్ లూజ్ అనేది నలభై ఒక్క ఇంచెస్లో నాలుగో భాగం పది పావు ఇంచెస్. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసి షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లూజ్ని తీసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. అలాగే రాంగ్ సైడ్ తీసుకున్నాము అంటే మనకి ఖర్చుతో సహా ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి సైడ్ జాయింట్ వైపు మనం స్టిచ్ వరకు ఇలా మెజర్ చేస్తే నాకు ఎనిమిది ముప్పావు ఇంచెస్ ఉంది. ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మనం కట్ చేస్తున్నది కూడా ప్లెయిన్ బ్లౌజ్, అందువల్ల ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఈ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా కూడా మనం కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని నీట్ ఫిట్టింగ్ వచ్చేలా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం ఇలా హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేయాలి. ఇక్కడ నడుం లూజ్ ముప్పై ఐదు ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా టేప్ని నాలుగు ఫోల్డింగ్స్ అయినా వేసుకొని నాలుగో భాగం తీసుకుంటే కరెక్ట్గా మనకి నడుం లూజ్ అనేది వస్తుంది. ఎనిమిది ముప్పావు ఇంచెస్ అనేది నడుం లూజ్ అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ నడుం లూజ్ సమానంగా ఉంది. ఓకేనా? మనకిచ్చిన ఆది బ్లౌజ్లో చాలా డిఫెక్ట్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఏమో షోల్డర్ దగ్గర స్టిచ్ వేస్తున్నారు, అలాగే ఫ్రంట్ నెక్ కూడా జారిపోతూ ఉంది, ఫ్రంట్ నెక్ దగ్గర కూడా స్టిచ్ వేస్తున్నారు. ఇలా మనకి డిఫెక్ట్స్తో వచ్చిన బ్లౌజ్ వచ్చినప్పుడు మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని అయితే కట్ చేయాలి. ఇక్కడ మనం కట్ చేస్తున్నది ప్లెయిన్ బ్లౌజే, మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఎటువంటి లూజ్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. పద్నాలుగు ఇంచెస్కి ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను బై మిస్టేక్గా బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేశాను. అందువల్ల మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పొడవు అయితే పదమూడు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్గా పద్నాలుగు ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకో దగ్గర కూడా మార్క్ చేస్తున్నాను. చూసారా, ఇలా రాంగ్ తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చింది అని అంటే ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ ఇవన్నీ పొడవు వచ్చేసి ఉండేది. చూసారా, ఇలా మనం ప్రతి దగ్గర చెక్ చేసుకుంటూ బ్లౌజ్ని కట్ చేయాలి. ఇక్కడ మనం ఏదో ఆలోచిస్తూ బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఇలా చిన్న చిన్న ఎర్రర్స్ అనేది వస్తాయన్నమాట. కాబట్టి కటింగ్ చాలా ఇంపార్టెంట్. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ స్టిచ్చింగ్లోనే చాలా టిప్స్ ఉంటాయి. అందువల్ల బ్లౌజ్ కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేశాక నెక్స్ట్ చెస్ట్ లూజ్ పది పావు ఇంచెస్ కదా, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నడుము లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను కదా, రాంగ్ సైడ్ మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే రైట్ సైడ్ మార్క్ చేసాము అంటే ఈ మార్కింగ్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల క్లాత్ని రాంగ్ సైడ్కి నా వైపుకి వచ్చేలా ప్లేస్ చేసి మార్క్ చేస్తున్నాను. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి ఫుల్ షోల్డర్ తీసుకున్నాను కదా, హై నెక్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఫుల్ షోల్డర్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి పదమూడు ముప్పావు ఇంచెస్ ఉంది. పదమూడు ముప్పావు ఇంచెస్కి కరెక్ట్గా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. పదమూడు ముప్పావు ఇంచెస్లో సగానికి మార్కింగ్స్ అనేది ఇవ్వాలన్నమాట. ఓకేనా, ఏడు ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట ఫుల్ షోల్డర్ అనేది. నెక్స్ట్ ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా షోల్డర్ స్ట్రిప్ ఎంత అయితే ఉందో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్ ఉంది, నేను మూడు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఆల్రెడీ కస్టమర్ చెప్పారు నెక్ దగ్గర లూజ్గా ఉంది, ఒక కుట్టు వేస్తున్నాము, అలాగే ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర కూడా లూజ్ ఉంది అని చెప్పారు. అందువల్ల షోల్డర్ని కొంచెం ఒక పావు ఇంచ్ అయితే పెంచుతున్నాను. నెక్స్ట్ నెక్ వచ్చేసి మూడున్నర ఇంచెస్కి రెడీ అయింది. బ్యాక్ నెక్ డీప్ని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్ వెడల్పు మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా ఈ రెండు మార్కింగ్స్ని బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. నెక్ roundneck కదా, బోట్ షేప్లో నెక్ని అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా, ఇక్కడ నెక్ షేప్ ఎంత నీట్గా డ్రా చేస్తామో బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా అంత నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్ అయితే. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ ఆరు ముప్పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ, ఏడు ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువ.
అలాగే చంక డౌన్ వచ్చేసి ముప్పావు లేదా ఒక ఇంచు తక్కువ తీసుకోవాలి. నేనైతే ఆరు ఇంచెస్కి చంక డౌన్ని మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇటువైపు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకున్న తర్వాత కార్నర్లో ముప్పావు ఇంచు సరిపోతుంది. highneckblouse కదా, కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మధ్యలో మూడు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నా వైపుకి హాఫ్ ఇంచ్కి వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ మూడు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా డ్రా చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని నీట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎంత అయితే ఉందో, మనకి ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, ఎనిమిది ముప్పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా చంక రౌండ్ని మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు చంక రౌండ్ని కొలిచారు అంటే కరెక్ట్గా ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. సపోజ్ మీకు ఎనిమిది ముప్పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వలేదు, కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే పై వైపుకి లైన్ని డ్రా చేసుకోవాలి. కొంచెం ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ వచ్చింది అంటే ఈ లైన్ని క్రింది వైపుకి డ్రా చేసుకొని మళ్ళీ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఎనిమిది ముప్పావు ఇంచెస్కి వచ్చేలా చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. పై వైపున ఇలా హాఫ్ ఇంచ్కి క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వల్ల షోల్డర్ అనేది క్రిందికి జారినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ డౌన్కి కట్ చేస్తున్నారు కదా, కానీ స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు ఇవ్వాలి కదా అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. కానీ అలా ఇవ్వడం వలన చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అలాగే ఈ ఆర్మ్ హోల్ కర్వ్కి సాగే గుణం ఉంటుంది. కొంచెం ఎక్కువ లూజ్ ఇచ్చారు అనుకోండి, చంక దగ్గర లూజ్ అయిపోయి వ్రింకిల్స్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అందువల్ల మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. నేను ఎన్నో బ్లౌజెస్ అయితే కట్ చేశాను ఫ్రెండ్స్, కానీ నడుం దగ్గర ఈ బ్లౌజ్కి నేను క్రాస్గా కట్ చేయట్లేదు, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. అందువల్ల ఇలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాను. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్స్ట్ క్రింది వైపున హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఉంది. ఈ బార్డర్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నాలుగు వైపులకి సమానంగా ఉండేలా ఈ క్రింది వైపున ఈ డిజైన్ని ఇలా ప్లేస్ చేసి నాలుగు లేయర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒకవేళ జాయింట్స్ వేసుకుంటే, అంటే జాయింట్స్ వస్తే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసి అస్సలు కట్ చేయకూడదు. ఇలా మనం ఆది బ్లౌజ్ని బేస్ చేసి టేప్తో మాత్రమే మెజర్మెంట్స్ తీసుకొని ఈ విధంగా హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు పది ఇంచెస్, అలాగే హ్యాండ్ లూజ్ని కూడా కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఐదు ముప్పావు ఇంచెస్ ఉంది.
ఓకేనా? ఐదు ముప్పావు ఇంచెస్ని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఇక్కడ హెమ్మింగ్ వేస్తాము, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ కోసం ఒకటి లేదా ముప్పావు ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ డిజైన్ లోపలికి వెళ్లకుండా ముప్పావు ఇంచు కానీ ఒక ఇంచు కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. డిజైన్ క్రింది వైపున ఎంత క్లాత్ అయితే ఉందో అంత క్లాత్కి నీట్గా ఇలా లైన్ని డ్రా చేసుకుంటున్నాను హెమ్మింగ్ కోసం అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా పది ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ ఎంత మార్కింగ్ అయితే ఉందో సేమ్ మార్కింగ్ని పై వైపున ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా పదకొండు పావు ఇంచెస్ ఉంది. పదకొండు పావు ఇంచెస్కి పై వైపున కూడా ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోవాలి. రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ని మార్క్ చేసేటప్పుడు మీడియం సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. మీరు అందరూ అడుగుతున్నారు కదా వీడియోని కొంచెం స్లోగా చెప్పండి, బిగినర్స్కి యూస్ఫుల్ అవుతుందని, అందువల్ల వీలైనంత స్లోగా వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. షోల్డర్ దగ్గర రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ మనకి బ్యాక్ పార్ట్లో ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాయింట్ అయితే వస్తుంది, స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కరువుని డ్రా చేసేటప్పుడు షోల్డర్ దగ్గర ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ నుంచి ఇలా కొంచెం డౌన్ తీసుకుంటూ హ్యాండ్ కరువుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా షేప్ అనేది రావాలన్నమాట. పై వైపున కరువు షేప్ నీట్గా వచ్చేలా హ్యాండ్ కరువు షేప్ని డ్రా చేసుకోవాలి. Arm hole fitting point, hand loose దగ్గర ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ సన్నగా ఉంటారు కాబట్టి మనం హ్యాండ్ షేప్ అనేది ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. కొంచెం లావుగా ఉన్నారనుకోండి, బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళకి అక్కడ ఆ బైసెప్ దగ్గర కూడా మెజర్మెంట్ తీసుకొని ఆ మెజర్మెంట్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని బైసెప్ లూజ్ టచ్ అయ్యేలా ఇలా నీట్గా కరువు షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అప్పుడు చంక దగ్గర టైట్ అవ్వకుండా అలానే లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి ఇక్కడ కొంచెం జాయింట్ అయితే వస్తుంది. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయన్నమాట. ఫిట్టింగ్ పాయింట్స్ కదా. నెక్స్ట్ హ్యాండ్కి లోతుని డ్రా చేయడం కోసం ఎక్కడైతే టక్స్ ఇచ్చానో ఆ టక్స్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి క్రింది వైపున టక్స్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని నీట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజెస్ లేదా కస్టమర్ బాగా బొద్దుగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ సన్నగా ఉన్నారు, అందువల్ల నేను హాఫ్ ఇంచ్ లోతు అయితే మార్క్ చేస్తున్నాను. ఒకవేళ కస్టమర్ కాస్త బొద్దుగా ఉన్నారు, చెస్ట్ ఎక్కువ ఉంది అనిపిస్తే ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. ఓకేనా? ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఇలా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్కింగ్స్ అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉంది, అలాగే మన మెథడ్లో shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలియడం కోసం క్రింది వైపు నుంచి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో చూసారా, ఫ్రంట్ నెక్ దగ్గర కూడా స్టిచ్ వేస్తున్నారు, అంటే ఫ్రంట్ నెక్ దగ్గర కూడా లూజ్ ఉందన్నమాట. ఇలా డిఫెక్ట్స్తో వచ్చిన బ్లౌజ్ని మనం కటింగ్లో కరెక్ట్ చేసుకుంటూ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఫ్రంట్ నెక్ ఎప్పుడైతే లూజ్ వస్తుందో ఖచ్చితంగా భుజాలు జారిపోతాయి. highneckblouse కాబట్టి షోల్డర్స్ జారవు, కానీ నెక్ దగ్గర లూజ్ లూజ్గా ఉంటుంది, పైకి లేచినట్టుగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ నాకు ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరు ఇంచెస్కి ఉందన్నమాట. నెక్ వెడల్పు వచ్చేసి మూడున్నర ఇంచెస్ ఉంది. ఇలా పై వైపుకి కరెక్ట్గా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఆరు ఇంచెస్ కదా, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని, క్రింది వైపున ఖర్చు కోసం పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేశాక ఫ్రంట్ నెక్ డీప్ అనేది కరెక్ట్గా ఆరు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ పై వైపున ఖర్చు కోసం పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ షేప్ వచ్చేసి roundneck కదా, నెక్ వెడల్పు కొంచెం తగ్గించుకోవాలన్నమాట. అంటే highneckblouse కదా, నెక్ వెడల్పు అనేది కొంచెం ఎక్కువ ఉంది, అందువల్ల నెక్ అనేది లూజ్ వచ్చిందనమాట. కాబట్టి నెక్ వెడల్పుని ఎలా కట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇక్కడ నెక్ వెడల్పు మూడున్నర ఇంచెస్ కదా, మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఎందుకంటే పావు ఇంచ్ నెక్ వెడల్పునైతే కట్ చేస్తున్నాను, ఎందుకంటే నెక్ బ్రాడ్గా ఉంది కదా, అందువల్ల ఫస్ట్ ఒక పావు ఇంచుకి ఇలా స్ట్రెయిట్గా పై వైపుకి మార్క్ చేసి క్రింది వైపుకు మాత్రం కరెక్ట్గా ఈ లైన్కి టచ్ అయ్యేలా క్రాస్గా మార్క్ చేశాను. గమనించారా? ఇలా ఒక పావు ఇంచి కట్ చేయడం వలన నెక్ అనేది లూజ్ రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? పావు ఇంచి చాలు. మీరు హాఫ్ ఇంచ్ కట్ చేశారనుకోండి, మనకి ఫ్రంట్ నెక్ దగ్గర టైట్ అయిపోతుంది. ఇక్కడ పావు ఇంచ్ అంటే రెండు వైపులా హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది, అప్పుడు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా?
ఆల్రెడీ నెక్ లూజ్ ఉంది కాబట్టి ఒక పావు ఇంచుకి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా లోత్ అనేది కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఫస్ట్ డాట్ క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చుతో సహా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవు పదకొండున్నర ఇంచెస్ ఉందన్నమాట. చెస్ట్ తక్కువ. ఇలా తక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. మన మెథడ్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పదకొండున్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా పదకొండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. Next hooks belt and kaja belt పొడవు అనేది ఆది బ్లౌజ్ నుంచి ఒకసారి చెక్ చేసుకోవాలి. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి ఫస్ట్ డాట్ కోసం నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ చాలా తక్కువ ఉంది. ఫస్ట్ డాట్ని చూసినప్పుడే మనకు అర్థమైపోతుంది. డాట్ వెడల్పు తక్కువ ఉంది అంటే చెస్ట్ తక్కువ అని అర్థం. చూసారా ఎంత తక్కువ ఉందో, హాఫ్ ఇంచ్ మాత్రమే ఉందన్నమాట డాట్ అనేది. నేనైతే ఒక ముప్పావు ఇంచ్ తీసుకుంటున్నాను. రెండు వైపులా కరెక్ట్గా ముప్పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను. మనకు వచ్చిన ఆది బ్లౌజ్లో హాఫ్ ఇంచే ఉంది. హాఫ్ ఇంచ్కి డాట్ని స్టిచ్ చేసాము అంటే ఫ్రంట్ పార్ట్ మరీ టైట్ అయిపోతుంది. అందువల్ల రెండు వైపులా ఇలా ముప్పావు ఇంచుకి మార్క్ చేస్తున్నాను. చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ముప్పావు ఇంచు సరిపోతుంది. Next hooks belt and kaja belt పొడవుని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున shapebelt కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మార్కింగ్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎనిమిది ముప్పావు ఇంచెస్ ఇక్కడికి వస్తుంది. సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేది తక్కువ ఉంది కాబట్టి చూసారా, సైడ్ జాయింట్ వైపు కూడా ఖర్చుతో సహా రావడమే కాకుండా ఎక్స్ట్రా కూడా మిగిలిపోయింది. చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు చూసారా ఇలా వస్తుందన్నమాట. మీరు అడుగుతున్నారు కదా shapebelt పొడవుని ఎలా చెక్ చేసుకోవాలి అని. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి కరెక్ట్గా shapebelt పొడవుని నడుం లూజ్ వరకు చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ ఈ మూడు ప్లేసెస్లో ఈ గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ ఖర్చులు కలుపుకొని మనం నీట్గా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. మామూలుగా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఒక పావు ఇంచు ఖర్చుని ఇస్తాను కదా, ఇక్కడైతే నేను ఖర్చుని ఇవ్వట్లేదు. ఎందుకంటే నెక్ అనేది కొంచెం లూజ్ ఉంది కదా, అందువల్ల ఎక్కువ ఖర్చు అయితే ఇవ్వకూడదు. అలా ఇచ్చామనుకోండి నెక్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అందువల్ల క్రాస్గా మార్కింగ్ ఇచ్చేసి ఆ మార్కింగ్స్ ఎలా ఉందో అలానే కట్ చేస్తున్నాను. హై నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర లూజ్ వచ్చిందనుకోండి, ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఎందుకంటే నెక్స్ అనేది మనం ఇలా బ్రాడ్గా తీసుకుంటాం హై నెక్ బ్లౌజెస్కి. నెక్స్ బ్రాడ్గా తీసుకున్నప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచు వరకు కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన మనకి నెక్ అనేది లూజ్ రాకుండా చంక దగ్గర ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీరు కొంచెం లూజ్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఆ లూజ్ అనేది చంక వైపు కానీ లేదా ఈ ఫ్రంట్ సైడ్ కానీ పైకి లేచినట్టుగా నెక్స్ట్ దగ్గర వస్తుందన్నమాట. ఇక్కడ డాట్స్ని మార్క్ చేయడం కోసం చెస్ట్ తక్కువ కాబట్టి కరెక్ట్గా క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం కరువు షేప్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను, చెస్ట్ తక్కువ కదా అందువల్ల అనమాట. ఇలా కూసిగా మార్క్ చేశారనుకోండి షేప్ అనేది అంత నీట్గా ఉండదు. నెక్స్ట్ రెండో డాట్ కోసం రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని మూడో డాట్ కోసం ఒకటో డాట్కి క్రాస్గా మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ డాట్ అనేది కొంచెం నాకు హైట్ ఎక్కువ అనిపిస్తుంది, అందువల్ల క్రింది వైపుకి ఒక పావు ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే మనం డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఈ మూడు డాట్స్ మధ్యలో గ్యాప్ అనేది సమానంగా రావాలి చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు, ఓకేనా? అలా వస్తే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ రెండవ డాట్ అనేది ఇలా కొంచెం ముందు వైపుకి వస్తే సరిపోతుంది, ఓకేనా? ఈ మూడు డాట్స్కి గ్యాప్ అనేది సమానంగా ఉండాలి. ఒకటిన్నర ఇంచెస్ ఉంది చూసారా, అన్ని వైపులా కరెక్ట్గా ఒకటిన్నర ఇంచెస్ రావాలి. ఆ విధంగా వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా ఉంటుంది చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు రెండు లేయర్స్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని పది లేదా పదిన్నర ఇంచెస్కి shapebelt పొడవు తీసుకుంటున్నాను. మధ్యలో ఐదు పావు ఇంచెస్ దగ్గర ఇంకొక మార్కింగ్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది, నాలుగు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ రెండవ ప్లేస్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మూడవ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా తీసుకోండి మెజర్మెంట్ అనేది, అప్పుడే బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. సైడ్ జాయింట్ చాలా నీట్గా వస్తుంది. చంక క్రింది వైపున ప్లస్ గుర్తు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా shapebelt ఒకవేళ పెద్దదిగా ఉంది, చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు shapebelt ఆటోమేటిక్గా పెద్దదిగా వస్తుంది. ఇలా shapebelt పెద్దదిగా ఉన్నప్పుడు క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వలన shapebelt పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా షేప్ బెల్ట్ని క్రింది వైపున ఇలా హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ వరకు కట్ చేసి ఇలా టక్స్ని ఇచ్చారనుకోండి, ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు shapebelt అనేది నీట్గా మనకు అర్థమవుతుంది. అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది స్టిచ్చింగ్లో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఇలా ఎన్ని బ్లౌజెస్ అయినా ఈజీగా కట్ చేసుకోవచ్చు.
ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఈ వీడియోని కూడా ఎండ్లో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో high neck blouse, plain, lining అన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోస్ చూస్తూ ఈ బ్లౌజ్ని ఈజీగా నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో roundneck, అలాగే డాట్స్ని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఈ విధంగా స్టిచ్ వేశాను. shapebelt మరి పొట్ట మీదికి రాకుండా ఇలా నీట్గా ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. సేమ్ మెజర్మెంట్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక రెండు బ్లౌజెస్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు వచ్చిన ఆది బ్లౌజ్ నుంచి డిఫెక్ట్స్ని సరి చేసుకుంటూ ఈ బ్లౌజ్ని అయితే ఇలా స్టిచ్ వేసేసాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.